తీసుకున్నది కొన్ని ఐటమ్స్ అయినా ఇంతలా టైర్డ్ అవడానికి కారణం ఏంటో చెప్తాను. హలో అండి, welcome to my channel. Thirty first December కోసం ప్లాన్స్ ఏంటో అందరికి స్టార్ట్ అయ్యే ఉంటుంది కదా. ఇంకా మేము ఇక్కడ బయటకు వెళ్తుంది అయితే థర్టీ డిసెంబర్ కి. బయటంతా చీకటిగా అనిపిస్తుంది కదా. అవునండి, మేము బయటకి బయలుదేరుతుంది రాత్రి తొమ్మిది గంటలకి. ఇంకా మేము కూడా థర్టీ ఫస్ట్ డిసెంబర్ కోసమే కొంచెం అలా shopping చేద్దామని ఇలా బయలుదేరాము. నైట్ బయలుదేరడానికి వీక్ డే ఒక కారణం అయితే ట్రాఫిక్ ఉండదు, ఇంకా మన పని త్వరగా అయిపోతుంది అనేది ఇంకో రీజన్ అనుకోండి. మా ఇంటికి చాలా దగ్గరగా ఉన్న ఎన్ఎస్కే మాల్ కి వెళ్తున్నాము. ఇండియాలో డిమార్ట్ ఎలానో మలేషియాలో ఎన్ఎస్కే అలా అన్నమాట. ఇంకా ఈ ఎన్ఎస్కే గ్రోసరీ స్టోర్ అయితే నైట్ వన్ ఏఎం వరకు ఓపెన్ గానే ఉంటుంది. సో మనం ఏ టైం అయినా వెళ్ళొచ్చు.
అక్కడ
కార్ పార్కింగ్ దగ్గర మాకు అర్థమైపోయింది క్రౌడ్ చాలా ఎక్కువగానే ఉందని. మేబీ ఇది థర్టీ డిసెంబర్ కాబట్టి దాని ఎఫెక్ట్ అయి ఉండొచ్చు. ఇక్కడ గ్రాసరీస్ తో పాటు అన్ని రకాల ఇంటికి సంబంధించిన థింగ్స్ అన్ని దొరుకుతాయి. ఇంకా మలేషియాలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ ఎన్ఎస్కే స్టోర్ తెలిసే ఉంటుంది. సో కొత్తగా ఎవరన్నా మలేషియా వచ్చి సెటిల్ అవ్వాలనుకుంటే ఇక్కడికి వచ్చి shopping చేస్తే మీకు అన్ని రకాల థింగ్స్ దొరుకుతాయి.
ఇంకా
ఇంకా ఈ ఎన్ఎస్కే స్టోర్ డిఫరెంట్ ఏరియాస్ లో ఉంటుంది కాబట్టి ఎవరి హౌస్ కి దగ్గరగా ఉన్న స్టోర్ కి వాళ్ళు విజిట్ చేస్తారు. సో మాకు లక్కీగా ఈ ఎన్ఎస్కే స్టోర్ ఒక టెన్ మినిట్స్ దూరంలోనే ఉంటుంది. ఎక్కడ ఉంటున్నా కానీ మన ఇండియన్స్ కి ఇలాంటి స్టీల్ సామాన్ చూడగానే చిన్నపాటి ఎక్సైట్మెంట్ వస్తుంది.
వీటిలో
వీటిలో ఏం కుక్ చేస్తారో నాకు తెలియదు కానీ నేను జస్ట్ అలా చెక్ చేస్తున్నాను. ఇలాంటి సామాన్ మొత్తం చూపిస్తుంటే సేమ్ ఇండియాలో స్టోర్ లానే అనిపిస్తుంది కదా.
ఇలా
ఇలాంటి రెడీమేడ్ సిరప్స్ మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. క్వార్టర్ గ్లాస్ అంతా జ్యూస్ వేసి మిగతా వాటిలో వాటర్ లేదా సోడా కలుపుకొని తాగితే చాలా టేస్టీగా రిఫ్రెషింగ్ గా ఉంటుంది. ఇంకా మా shopping అయితే త్వరగానే అయిపోయింది కానీ ఇక్కడికి వచ్చి కౌంటర్ దగ్గర చూస్తే లైన్ చూసారా ఎంత పెద్దగా ఉందో. అందరూ మాలానే స్మార్ట్ గా నైట్ టైం వస్తే త్వరగా వెళ్ళిపోవచ్చు అనుకున్నారో ఏమో, ఇలాంటి క్రౌడ్ ని ఇక్కడ చూడటము ఇదే ఫస్ట్ టైం అనుకోండి.
ఇలా
ఇలా క్రౌడ్ లో నుంచోవడము టైర్డ్ గా అనిపిస్తుంది కానీ అదేంటో మాకు ఆ రోజు సెలబ్రేషన్ అప్పుడే స్టార్ట్ అయిందా అనిపించింది. ఇంకా ఈ టైంలో గ్రోసరీ షాప్ అనే కాదు, ఎక్కడికి వెళ్ళినా క్రౌడ్ ఇలానే ఉంటుంది. ఇంకా ట్రాఫిక్ గురించి అయితే చెప్పనవసరం లేదు. సో మేమే ఫ్రెండ్స్ ని ఇన్వైట్ చేసుకొని ఇంట్లో new year celebration చేసుకోవాలని డిసైడ్ అయ్యాము. అలా అరగంట తర్వాత ఫైనల్ గా కౌంటర్ నుంచి బయటకు వచ్చేసాము.
ఇలా
అలా టైం కూడా చూసుకోకుండా ఎలాగో ఇంటికి వెళ్లాల్సిందే కదా అని ఒక ఐస్ క్రీమ్ తీసుకుందామని అక్కడికి వెళ్ళి చూస్తే ఆ షాప్ క్లోజ్ అయి ఉండింది.
ఇక్కడ
ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న గ్రోసరీ షాప్ ఒక్కటే ఓపెన్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న ఫుడ్ స్టోర్స్ అన్ని క్లోజ్ అయి ఉంటాయి. సో మీకు ఎలాంటి ఫుడ్ అయితే ఆ టైంలో దొరకదు.
ఇంకా.
ఇంకా మేము ఫైనల్ గా ఇంటికి రీచ్ అయ్యే వరకు ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇలా గ్రోసరీ షాప్ నుంచి ఇంత మిడ్ నైట్ ఇంటికి రావడం కొంచెం కొత్తగానే అనిపించింది. వస్తున్న new year లో కూడా నన్ను ఇలానే ఎంకరేజ్ చేస్తారని అనుకుంటూ మీ అందరి సెలబ్రేషన్ బాగా జరగాలని కోరుకుంటున్నా. See you then, bye bye.